బృందానికి శుభాకాంక్షలు చెప్తూ ముందుగా గుత్తుల సుబ్రహ్మణ్యం గారు, ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ గారిని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా రామకృష్ణారెడ్డి గారిని కోరడం జరుగుతుంది. రాజు గారు వేయాల్సిందిగా కోరుచు. అదేవిధంగా గుత్తుల రాంబాబు గారు, అదేవిధంగా పోతుల రాజశేఖర్ గారు,
ఇంకా కోపంగా చూస్తున్నాడు.
గుత్తుల రాంబాబు గారు, పోతుల రాజశేఖర్.
ఎలా చూడమ్మా, అబ్బో అబ్బో ఎలా చూడమ్మా.
రాంబాబు ఎలా చూడమ్మా.
నీకు పడతలేదు మరి ఈ పక్క తిరగమనసా.
సార్ ఇలా నించుంటే ఒక ఫోటో తీసుకుంటే అయిపోతుంది తర్వాత. ధన్యవాదాలు. మన అభ్యర్థి గారి విజయం కోసం మీరు అందరూ నిరంతరం కృషి చేయాలని
సిపి నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయి. మరి ముందుగా సెక్రటరీ గణేష్ గారిని, మాజీ సర్పంచ్ గణేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే మాజీ సర్పంచ్ ఒట్టుకూడు సాయి చంద్రరావు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు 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 గణేష్ గారు కొంచెం
వీర వెంకట సత్య సాయి ప్రసాద్ గారు కూడా రావాల్సి కోరుతున్నాం.
సైడ్ సైడ్
ఒట్టుకూడు వెంకటేశ్వర గారు.
నా దగ్గర రావట్లేదు. లైట్ కూడా
ఎట్టుకుంటి సాయి గారు, కేటా శేషాద్రి గారు, ఎడ్ల నాగేష్ గారు, కోడి శ్రీని గారు.
లైన్ కొట్టు.
జనసేన పార్టీలో జాయిన్ అవుతారు.